హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మన కాలకు వచ్చాము. అలాగే మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే మా ఛానల్ చూడకపోయినా సరే వాళ్ళు కూడా బాగుండాలి. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే కాలకు వచ్చాము ఉదయాన్నే. ఇప్పుడు ఏమేమి చేపలు పడినాయో మనం చూద్దాము. ఒకసారి వాళ్ళు చూడండి చిత్తోళ్ళది. అలాగే మీరు ఎక్కడ ఆపకుండా కొనమర దాకా చూడండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్, అంటే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్, లైక్, షేరు చేయండి. మనం ఇప్పుడు ఇడు ఇడులోకి వెళ్దాం. అటు బిట్టు చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎవరు కదలాడుతున్నాయో చిత్తాలలో పడిపోయి చూడండి ఎవరిని కదలాడుతున్నాయో. ఇగో ఇగో ఎవరిని కదలాడుతున్నాయో అవన్నీ అయ్యి చూస్తున్నారు కదా ఎలా కదలాడుతున్నాయో. చేపలు చూడండి ఫ్రెండ్స్, ఏమైనా చేపలు మీకు చూపిస్తాను చూడాలి.
కండలు తగులుతాయేమో. సంచి పెద్ద సంచి తెచ్చుకోవాలి నువ్వు.
పెద్ద సంచి అడ్డ
ఇంటికాడ నుంచి.
సిక్కం కట్టుకోవాలి నేను.
ముడుసు ముడుచుకుపో.
అటు పెట్టి చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎలాగ వేసేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇట్లకి మన మనకు కావాల్సిన చేపలు మనం తీసుకుందాము. మనకు వద్దు అనుకున్న చేపలు కాళ్ళకు వదిలేద్దాము. చూడండి ఎలాగున్నాయో. చూడండి ఫ్రెండ్స్, తాటి పీసు మన పక్క ఎవరు ఇట్లా తినరో, కొత్త కొత్తలలో వస్తే లాస్ట్ తినేసారు ఇట్లనే. ఈ చేప కొత్తగా దిగినప్పుడు ప్రతి ఒక్కరు తినే కొత్త చేపని బల రుచి ఉంటుందని తిన్ తిన్నారు. ఇప్పుడు ఏంటంటే ఇది తాటి పీసు, ఇది అనేక తిన్ తినేస్తుందని అంటే కోడి పేగులు కానీ, చచ్చిపోయిన కుక్కలు కానీ, బరుగుడ్లు కానీ, ఈ జర్లు కానీ, పాములు కానీ. మన ఇంతకుముందు జలగలు కాళ్ళ దిగితే కావాల్సినంత జలగలు ఉండేది. ఆ జలగ లేకుండా పోయిందంటే దీ దీనివల్లే ఇది కాళ్ళ మీద కాలువలో జలగలు లేకుండా చేసింది ఈ తాటి పీసే. అప్పట్లో కాళ్ళ దిగాలంటే రసగచ్చుకుపోయేది జలగలు. జలగల గురించి కొంతమంది కాళ్ళ కూడా దిగేది లేదు. ఎప్పుడు ఇది దిగిందో ఈ తాటి పీసు జలగలు లేకుండా లేకుండా పోయింది మొత్తం తినిపోయింది. జల జలగలన్నీ చూడండి. దన్ను దన్నూరు చూడండి ఫ్రెండ్స్, దన్నూరు ఏం తినేసింది కానీ ఇదే భలే తినేసింది. జలగలని జలగలు లేకుండా కాలంలో మాయ మాయం చేసేసింది ఈ తాటి పీసు. దీనికి ఒక్క ఒక లైక్ కొట్టండి. దీనికంటే లైక్ మన కాళ్ళ మీద జలగలు లేకుండా తినేసింది కాకపోతే దీనికి ఒక లైక్ కొట్టండి. జలగలే కదా అనేక మాసం బ తినేస్తుంది ఇది. దీని ఇప్పుడు ఈ మనం మనకి సహాయం చేసింది కాకపోతే జలగలు లేకుండా కాలంలో మనకు సహాయం చేసింది కాకపోతే దీనికి మనకి దీనికి ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కొరమేశాల మటుకు మంచి కొరమేశాలు పడ్డాయి ఈరోజు. ఒక్కొక్కటే అర కేజీ పైన ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కొరమ చేపలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు నేను ఈ సంచిలెట్టి కుమ్మరిస్తున్నా చూ చూడండి. అలాంటి కాళ్ళకి ఇచ్చాటికి కాళ్ళ పోతుందా చూడండి ఫ్రెండ్స్. పైలట్ చూస్తున్నారు కదా, ప్యానత్తు ఉంది పైలట్. పైలట్ కొరమాని రెండు కొరమాని అంటే రెండు కొరమానిలో ఒక పైలట్ పెట్టింది కొరకి చాలు. ఈ మూడు కేజీ పైన ఉంటాయి. చాలు, ఈరోజు ప్రస్తుతానికి కొరకి సరిపోద్ది. చూశారు కదా, మరొక వీడియోలో మనం కలుసుకుందాము. బాయ్. మా వీడియో చూస్తూనే ఉండండి, అలాగే మర్చిపోండి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.